అది ఎగ్జాక్ట్లీ ఎక్కడి నుండి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎలా వచ్చింది అన్నది that we cannot reveal.
Sir, ఇక్కడ హిడ్మా కూడా ఇక్కడి నుంచే వెళ్ళినట్టు సమాచారం ఉంటుంది. ఏం సార్, అసలు ఇక్కడ ఉన్నాడా హిడ్మా?
అది that is not confirmed అండి, that is not confirm. అట్లాంటి ఏమీ కన్ఫర్మ్ లేదు,
సార్, అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దేవు హిడ్మా సంబంధించిన వ్యక్తులు కూడా ఇక్కడి నుంచే ఆపరేషన్ కొనసాగించారు కొన్ని రోజుల నుంచి.
అట్లా ఏమీ అట్లాంటిది ఎక్కడ మా దృష్టికి అయితే రాలేదు. అందుకని అంటున్నానండి, మాకు కొంచెం టైం ఇస్తే this is preliminary details.
sir, Ammunition dump ఇక్కడ కూడా దొరికిందా సార్?
అంటే ఏపీలో ఎక్కడెక్కడ డంప్స్ ఉన్నాయి సార్?
ఇప్పుడు యాజ్ ఆఫ్ now దానికి క్లారిటీ ఇస్తాను. We have got clues team here. Clues team అనేది వచ్చింది. మార్నింగే dog squad, bomb disposal team అన్నీ వచ్చినాయి. అవి ఏది కూడా అక్కడ వాళ్ళ మనుషుల్ని పట్టుకున్నాము. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన వస్తువులు అవి కూడా డిస్టర్బ్ చేయకుండా అలానే ఉంచడం జరిగింది.
సార్, మీకు అంటే వాళ్ళు
టీమ్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి వాటిని వన్ బై వన్ మేము చెక్ చేసి దాంట్లో ఏమన్నా బాంబులు ఉన్నాయా, లేకపోతే ల్యాండ్ మైన్స్ ఏమైనా ఉన్నాయా, అమ్యునిషన్ ఎంత ఉంది, వెపన్స్ ఏమున్నాయి, ఏ విధమైనవి ఉన్నాయి అన్నవి కూడా మేము గమనిస్తాం.
అంటే ఏపీలో ఎక్కడెక్కడ సార్ ఇది మొత్తం?
ఆపరేషన్ చేసేటప్పుడు ఏమన్నా అంటే వాళ్ళ నుంచి ఎదురు దాడి ఏమన్నా మీకు స్టార్ట్ అయిందా సార్? పొద్దున్న చేశారు,
అంటే మనకుండే ఫైర్ పవర్తో పోల్చుకుంటే వాళ్ళది ఏం పెద్ద ఇదేం కాదండి. ఇక్కడ షెల్టర్ జోన్లో ఉన్నారు కాబట్టి I don't think వాళ్ళు యాంటిసిపేట్ చేయలేదు.
ఎదిరించారా సార్ వాళ్ళు ఏమన్నా?
మార్నింగ్ మేము కూడా చాలా షార్ట్ స్పాన్లో వచ్చి స్విఫ్ట్ ఆపరేషన్ చేసుకుని వెళ్ళడం జరిగింది.
సార్, ఇంకా ఎంత టైం విచారిస్తారు?
సార్, 15 రోజుల నుండి వాళ్ళు ఇక్కడ ఉంటా ఉన్నారు సార్.
ఎంత టైం?
సార్ సార్ 15 రోజులు ఇక్కడ ఉంటా ఉన్నారు కదా వాళ్ళు. సో ఇప్పుడు దాకా పోలీసులకు అనుకోవాలి, మీ నిఘా వైఫల్యం అనుకోవాలా పోలీసులు?
సార్ అన్న
నిఘా బాగా పనిచేస్తుంది కాబట్టి పట్టుకోగలేం కదా, అదెందుకు చూడరు?
15 రోజులు ఇక్కడ ఉన్నారు కదా సార్ వాళ్ళు.
15 రోజులని మీరు ఎలా చెప్తారు?
15 మరి 10
మీకు తెలుసా 15 రోజులు
అది లేదన్నారా
to 15 days నుండి ఇక్కడ ఉన్నారని చెప్పేసి ఉన్నారు.
ఫస్ట్ డే నుండి ఉన్న మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు రండి, మేము విచారించి తెలుసుకుంటాం.
మన టీం?
తప్పకుండా వస్తాం.
సార్, ఏపీలో ఎన్ని చోట్ల Sir, ఏపీలో ఎన్ని చోట్ల డంప్స్ ఉన్నట్లు కానీ ఆ
10 to 15 days.
అది టోటల్ ఒక్క నిమిషం అండి.
డైరీలో ఎటువంటి సమాచారం?
టోటల్గా మనం ఈరోజు ఓవరాల్గా 5 జిల్లాల్లో ఈ ఆపరేషన్ అనేది ప్యారలల్గా జరుగుతుంది. నా జిల్లాకు సంబంధించి మేము చెప్పాము. Other districts as and when those operations are completed they will give similar press meet.
Sir, morning మీరు అటాక్ చేసినప్పుడు వాళ్ళు ఏమైనా ప్రతిఘటించడం ఏమైనా జరిగిందా సార్?
రేపు పెడతామండి, రేపు చెప్తాను.
అంటే మార్నింగ్ బిల్డింగ్కి వెళ్ళిన టైంలో ప్రతిఘటించడం కానీ
అంటే చూడండి, మన దగ్గర ఉండే వెపన్స్తో పోల్చుకుంటే, మన దగ్గర ఉండే ప్రొఫెషనల్ టీమ్తో పోల్చుకుంటే those people are from Chhattisgarh, they are relatively new. చాలామంది కూడా దాంట్లో ఉన్నోళ్ళు జరుగుతాం.
సార్, ఇందులో మా సానుభూతి పరులు ఇంకేమన్నా సార్? ఓన్లీ మావోయిస్టులా?
అదే అండి, అది మనం ఒకసారి విచారిస్తే అండి, వాళ్ళ పేర్లు అవి తీసుకోవాలి, డేటాబేస్లో చెక్ చేయాలి, వాళ్ళ మీద ఇంకా ఏమేమి వాటిలో ఇన్వాల్వ్ అయ్యారా లేదా అన్నది కనుక్కోవాలి.
కీలక నేతలు ఎవరు ఉన్నారు?
That's a long process, it takes more than a full day.
Sir, ఎయిర్పోర్ట్ సమీపంలో వీళ్ళు షెల్టర్ తీసుకోవడాన్ని ఎలా?
అది ఎక్కడండి ఎయిర్పోర్ట్ సమీపంలో?
సార్ అంటే?